నమస్తే, welcome to Prime9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. వెల్లంపల్లి శ్రీనివాస్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాజీ మంత్రి. నాడు ప్రజారాజ్యం భిక్షతో తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు వెల్లంపల్లి శ్రీనివాస్. అయితే బెజవాడ వరదలతోటి పోటెత్తుతూ ఉంటే, వరదల్లో బెజవాడ ప్రజలు విలవిల్లాడుతూ ఉంటే కనీసం వెల్లంపల్లి శ్రీనివాస్ వరద బాధితులకి ఏం సహాయం చేశారంటూ బెజవాడ వాసులు పెద్ద ఎత్తున ఘోషిస్తూ ఉన్న పరిస్థితులు కనపడతా ఉన్నాయి. వెల్లంపల్లి శ్రీనివాస్ 2009లో నాడు ప్రజారాజ్యం పార్టీ తరపు నుంచి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం తరపు పోటీ చేసి ఎమ్మెల్యేగా నెగ్గారు. 2014లో బీజేపీ తరపు నుంచి పోటీ చేసి ఓటమి చెందారు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అదే బెజవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది ఆ తర్వాత మంత్రిగా పనిచేశారు. 2024 ఎన్నికల్లో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ వైకాపా అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. 4 సార్లు బెజవాడలో వెల్లంపల్లి శ్రీనివాస్ పోటీ చేశారు. 3 సార్లు పశ్చిమ నియోజకవర్గంలో, ఒకసారి సెంట్రల్ నియోజకవర్గంలో. దాదాపు బెజవాడ వాసులతో పూర్తిస్థాయి పరిచయాలు ఉన్నటువంటి నేత వెల్లంపల్లి శ్రీనివాస్. అయితే ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా ఎన్నికైన తర్వాత వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్నటువంటి నేత వెల్లంపల్లి శ్రీనివాస్. అయితే నేడు బెజవాడ వరదలతోటి కొట్టుమిట్టాడుతూ ఉంటే, బెజవాడ ప్రజలు అల్లాడుతూ ఉంటే కనీసం వారికి ఆహార పొట్లాలను కూడా పంచేటువంటి బాధ్యత తీసుకోలేకపోయినటువంటి పరిస్థితుల్లో వెల్లంపల్లి శ్రీనివాస్ ఉన్నాడంటూ యావత్ బెజవాడ ప్రజానీకం పెద్ద ఎత్తున వెల్లంపల్లి శ్రీనివాస్ మీద విమర్శలు చేస్తున్న పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అయితే తనను బెజవాడ ప్రజలు ఓడించారనేటువంటి ఒక ద్వేషం ఏమన్నా వెల్లంపల్లి శ్రీనివాస్ పెట్టుకున్నారేమో, కేవలం విమర్శలు చేయడానికి మాత్రమే వచ్చేటువంటి మాజీ ముఖ్యమంత్రి పులివెందుల శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటూ ఆయన చేత విమర్శలు చేపించి తిరిగి వెళ్ళిపోతున్నారు తప్ప కనీసం ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఈరోజు వెల్లంపల్లి శ్రీనివాస్ ప్రజల మీదే కక్ష కట్టారంటే బెజవాడ ప్రజలు చాలా గందరగోళ పరిస్థితులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి. అయితే ఎక్కడ పిఠాపురం నియోజకవర్గంలో గెలిచినటువంటి జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటు సినిమా ఇండస్ట్రీలో కూడా అగ్రస్థాయి నేతగా, అగ్ర కథానాయకుడిగా ఉన్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ తన కష్టార్జితాన్ని, తాను అధికారంలో ఉండి మంత్రిగా ఉండగా కూడా తన కష్టార్జితాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో 6 కోట్ల రూపాయల వరద బాధితులకు ఆయన సహాయం చేస్తే, మరి ఖాళీ దొరికినప్పుడల్లా నాడు అధికార పార్టీలో వెల్లంపల్లి శ్రీనివాస్ తన స్థాయిని మరిచి జనసేన అధినేత మీద విమర్శలు చేసిన వెల్లంపల్లి శ్రీనివాస్ కనీసం ముఖ్యమంత్రి సహాయ నిధికి వరద బాధితుల కోసం 10 లక్షలు కూడా డొనేట్ చేయకుండా ప్రజల మీదే, బెజవాడ ప్రజల మీదే కక్ష కట్టినటువంటి నేతగా వెల్లంపల్లి శ్రీనివాస్ అయితే ప్రజల చేత చీత్కారాలు అందుకుంటున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతూ ఉంది. అయితే సహాయం చేయటంలో జనసేన అధినేత కాలి గోటికి కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ సరిపోడు అనేటువంటి విమర్శలను కూడా పెద్ద ఎత్తున వెల్లంపల్లి శ్రీనివాస్ మూటగట్టుకుంటూ ఉన్నారు. ఇప్పటికైనా తన 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రిని చేసినటువంటి బెజవాడ ప్రజల రుణాన్ని తీర్చుకోవడం కోసం కనీసం ఒక 50 లక్షల రూపాయలైనా ముఖ్యమంత్రి సహాయ నిధికి వెల్లంపల్లి శ్రీనివాస్ ఇస్తాడా లేదా వేచి చూద్దాం.